కళ్యాణి చాళుక్యుల కాలం నాటి ఆలయాలను చూడాలి అంటే నందికంది వెళ్లాల్సిందే. తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా సదాశివపేటలోని నందికంది అనే గ్రామంలో ఆరు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడిన నందికంది రామలింగేశ్వర క్షేత్రం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ దేవాలయంలో మహాశివుడు మృత్యుంజయ మహాశివలింగ స్వరూపంలో పూజలు అందుకుంటున్నాడు. పురావస్తు శాస్త్రవేత్తలు, చరిత్రకారులు అంచనా ప్రకారం ఈ దేవాలయం వెయ్యి పద్నాలుగులో కళ్యాణి చాళుక్యులకు చెందిన రాజ విక్రమాదిత్య నిర్మించినట్లుగా చెప్తారు. ఈ ఆలయంలో విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయంలోని శాసనాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నాటి వైభవానికి ఈ శాసనాలు సజీవ సాక్ష్యాలనే చెప్పాలి. దేవాలయ ధ్వజస్తంభంపై ఉన్న శాసనంలో రెండో తైలపుడు కాలంతో దేవాలయం ధ్వజస్తంభం ప్రతిష్టాపన జరిగినట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, ఈ దేవాలయంలో ఉన్నటువంటి శాసనాలను అనుసరించి మహామండలేశ్వరుడు పంపవే నుంచి కోవూరు అనే గ్రామానికి రామలింగేశ్వరుడికి బహుకరించినట్లుగా చెప్తున్నారు. సెలేరు బావి వద్ద ఉన్న మరో శాసనంలో త్రిభువనమల్ల బిరుదాంగితుడు ఆర్తో విక్రమాదిత్య కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెప్తున్నారు. నందికంది ఆలయ నిర్మాణాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. ఈ ఆలయం నక్షత్రాకారంలో నిర్మించబడి ఉంటుంది. గర్భగుడి కూడా నక్షత్రాకారంలో ఉండటం విశేషం. చాళుక్యుల కాలం నాటి శిల్పాలు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటాయి. చతుర్థ శిల స్తంభాలతో కూడిన భక్తులను ఆకట్టుకుంటుంది. ఇక్కడ అద్భుతమైన విశేషం ఏంటంటే గర్భగుడిలో ఏర్పాటు చేసిన ఆరు రంధ్రాల నుంచి సూర్యకిరణాలు నేరుగా రామలింగేశ్వరుడిపై పడి అభిషేకం చేస్తుంటాయి.
చాళుక్యుల నిర్మాణ శైలికి ఇదొక నిదర్శనం. అంతేకాదు, ఈ ఆలయంలో శ్రావణ, కార్తీక మాఘమాసంలో జరిగే విశేషమైన పూజలు ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి. ఈ మూడు మాసాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో నందికందికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. గర్భాలయంలో రామలింగేశ్వర స్వామి లింగా రూపంలో కొలువై ఉండగా ఆ పక్కనే అమ్మవారు నల్లని రాతి విగ్రహం రూపంలో అద్భుతంగా ఉండటం విశేషం. రామలింగేశ్వరుడికి అభిముఖంగా భారీ నంది విగ్రహం చూపులను ఇట్టే ఆకట్టుకుంటుంది. ప్రతి సోమవారం భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునే భక్తులు స్వామివారి గురించి ఏమనుకుంటున్నారో, ఆలయ అర్చకులు స్వామివారిని ఏ విధంగా సేవిస్తారో తెలుసుకుందాం.
భో శంభో శివ శంభో స్వయంభో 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 నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుహ నిహిత నిదాంతరనంత ఆనంద అతిశయ అక్షయలింగ భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో. నా పేరు వైష్ణవి అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇక్కడే. సో మాకు ఈ ప్లేస్ తెలుసు ముందటి నుంచే. So we just came to visit and take blessings. లేదండి, చాలా ఏళ్ళ తర్వాతే వచ్చాము. <laughs> మళ్ళీ యూట్యూబ్లో చూసి ఓ ఇదొకటి ఉంది కదా అని మళ్ళీ వచ్చామన్నమాట.
పదవ శతాబ్దం టెంపుల్ అన్నారు.
అంటే ఉంది కానీ మాకు ఐడియా లేదు ఇదంతా ఓల్డ్ టెంపుల్ అనేసి. సో చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు చిన్నప్పటి నుంచి వచ్చేవాళ్ళు అనమాట ఇక్కడికి. It's good, serene, చాలా కామ్గా ఉంది. అండ్ వెదర్ కూడా సరిపెట్టేట్టు ఉంది ఈరోజు. It's a good time.
నా పేరు సుజిత అండి. నేను కూడా హైదరాబాద్ నుంచే. సో ఇక్కడ నేను ఇక్కడే ఉంటాము, కానీ ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం వచ్చాము. చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి, చాలా బాగుంది.
నా పేరు సురేష్ బాబు అండి. మేము ఉప్పల్ హైదరాబాద్లో ఉంటాము. ఆ, మా మిసెస్ వాళ్ళది ఇదే పక్కన సదాశివపేట. ఆ, సో ఇక్కడ ఫంక్షన్ కని వచ్చాము. సో టెంపుల్ చాలా ఓల్డ్, ఒక థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ టెంపుల్ అనేసి తెలిసి వచ్చాము. వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా, చాలా ఆనందంగా అనిపించింది. We feel very happy here.
నా పేరు సునీత అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఈ టెంపుల్ చిన్నప్పుడు వచ్చాను కానీ మరి గుర్తులేదు ఇంకా. అందుకే ఇప్పుడు మా అమ్మాయి యూట్యూబ్లో చూసింది, హైదరాబాద్కి సెవెంటీ కిలోమీటర్స్ ఉంది, బాగుంది టెంపుల్ అంటే పోదాం మమ్మీ అంటే సరే అని వచ్చాము. బాగుందండి టెంపుల్, చాలా బాగుంది. శిఖరం అంతా చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. అట్లా అని తెలియదు కానీ యూట్యూబ్లో చెప్పారు అట్లా అక్కడ వెనక లక్ష్మీదేవి ముందర ఆ, ముందర నటరాజ స్వామి, అక్కడ నుంచి సూర్యకిరణాలు పడతాయి దేవుడి మీద అని చెప్పేసి అట్లా చెప్పారు. సరే ఒకసారి చూద్దామని వచ్చాము.
నా పేరు లీలావతి, సదాశివపేట మాది. శివరాత్రి శివరాత్రికి ఇక్కడికి వస్తాం, అప్పుడప్పుడు దర్శనం చేసుకుంటుంటాం. ఇక్కడికి వస్తే అనుకున్న కోరికలు అవుతాయి. చాలా నమ్మకంతో వస్తారు. మాకు నమ్మకం ఎక్కువ, ప్రశాంతంగా ఉంటుంది. గుడికి వస్తుంటే చాలా బాగుంటుంది.
నా పేరు యశస్విని, నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను పాట పాడబోతున్నాను గణేశుడిది. ముదాకరాత మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం వినాశిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే బదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నతేతరాతి భీకరం నవోదితాత్కభాస్వరం నమః సురారినే జరం నతాదికాపదుత్తరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరే దరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం నమస్కరోమి భాస్వరం నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంత్రహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం విచింతయామి సంతతం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాగ్నితారకం పరం నీలకంఠమీప్సితాదదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలస్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం ధీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధన్యవాదాలు.
చూశారు కదా నందికంది రామలింగేశ్వర స్వామి ఆలయం గురించి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Politikos Divine Path ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో ఆలయ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.